గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
రీత్యా శని వక్రగతిలో సంచరిస్తూ ఉన్నాడు. వక్రగతిలో సంచరిస్తున్నప్పుడు సింహరాశి వారికి శని భగవానుడు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనే దానికి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు అష్టమ భావం అంటే దీన్ని అష్టమ శని అంటారు. నాలుగవ స్థానంలో ఉంటే దీన్ని అర్ధాష్టమ శని అంటారు. అయితే అష్టమ భావంలో ప్రతి వారికి కూడా ఏల్నాటి శని అంటే పన్నెండవ స్థానం, ఒకటవ స్థానం, రెండవ స్థానం, ఈ మూడు స్థానాలు కలిపి దాన్ని ఏల్నాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచరిస్తూ ఉంటాడు. ఈ మూడింటిని కలిపి ఏడున్నర సంవత్సరాలు ఏల్నాటి శని. ఏల్నాటి శని కానీ ద్వా అష్టమ శని అంటే ఎనిమిదవ స్థానంలో శని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు, అర్ధాష్టమ శని అంటే నాలుగవ స్థానంలో సంచరించడం వల్ల కొన్ని చెడు ఫలితాలు అనేవి ఉంటాయి. కానీ ఇది మొదటిసారిగా వస్తుందా, రెండవసారి వస్తుందా, మూడవసారి వస్తుందా అనేది వాళ్ళ జాతకాన్ని పరిశీలించుకోవాలి. అయితే మొదటిసారి వస్తే ఒక ఫలితం, రెండవసారి వస్తే ఒకటి, మూడవసారికి వస్తే ఇంకో ఫలితం. అంటే మళ్ళీ తిరిగి అదే స్థానంలోకి రావడానికి జాతకుడికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. అంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు కాబట్టి పన్నెండు ఇంటూ రెండున్నర ముప్పై సంవత్సరాలు ఉంటుంది. మామూలుగా ఇది జీవితంలో మూడు సార్లు వస్తుంది. అంటే ముప్పై ముప్పై అంటే తొంభై సంవత్సరాలు. పూర్ణాయుష్ అంటే నూట ఇరవై సంవత్సరాలు. ఏ జీవి అయినా బతికితే వాళ్ళకి నాలుగు సార్లు కూడా వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. అయితే ఈ అష్టమ భావంలో మొదటిసారిగా వస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, రెండోసారి వస్తే ఎలాంటి వస్తాయి, మూడోసారి వస్తే ఎలాంటి వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అష్టమ శని మొదటిసారి వస్తే దాన్ని మంగు శని అంటారు. ఫలితాలేంటే స్థాన మార్పు, భయము, అనారోగ్యము, సుఖహీనత అనేది కలుగుతుంది. రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అంటారు. దాని ఫలితాలు ఏంటంటే ధనలాభము, బతుకు భయం, అంటే జీవితం కొంచెం భయంగా ఉంటుంది, ఆరోగ్య నష్టము. మూడవసారి వస్తే దాన్ని కొంగు శని అంటారు. ఫలితాలేంటి? అనారోగ్యం, శారీరక కష్టం అనేది ఉంటాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శని భగవానుడు రుజుమార్గంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ప్రస్తుతం శని వక్రగతిలో సంచరిస్తున్నాడు కాబట్టి వీటికి సంబంధించిన నష్టాలు అనేవి కొంచెం తగ్గుతూ ఉంటాయి. అసలు అష్టమ భావంలో ఏవేవి ఉన్నాయి అంటే ఆయుస్సౌఖ్య పరాభవే మృతధనం సంక్లేశ వక్రం మృతి క్లేశోమారణ కారణాన్న కలహో తన్మోహ జాడ్యం విపతు భ్రాతు శత్రు కలత్ర పీడన కలాపశత్రు దుర్గస్థలం క్లేశ చాలాస రాజదండ భయా ద్రవ్యాక్షయార్ణ ప్రధ ఆజ్ఞానాప్తపరం ధనం చిరధనం దుర్మార్గ మర్తాగ్రహ పాపం జీవవదోంగ హీనకర శిరచ్ఛేదోగ్ర దుఃఖాని చ చిత్తాస్వస్థ కదోప సర్గ పా పరివారోగ్ర క్రియా శుద్ధ్యామో యుద్ధ తంత్ర మనోవదేన సతతం భావేత్ అష్టమాత్. అంటే ఆయువు, సుఖము, అవమానము, బంధుమరణం వల్ల కలిసి వచ్చే ఆస్తి, లైఫ్ ఇన్సూరెన్సు మొదలైనవి, విషాదవనం, మరణం, క్లేశాలు, మరణ కారణం, ఆహారం కోసం కలహం, మూత్రవ్యాధి, ఆపద, తమ్ముని శత్రువులు. అంటే తృతీయం సోదర స్థానం కదా, తృతీయానికి ఆరవ స్థానం అష్టమం కనుక తమ్ముని శత్రువుల్ని చెప్పడం అనేది జరుగుతుంది. భార్యను బాధించే కార్యక్రమాలు, శత్రువుల కూటలు, దుఃఖము, బద్ధకం, రాజదండన, భయం, ధన నష్టం, రుణ బాధ, ఆకస్మిక ఆకస్మిక ధనలాభం అంటే లాటరీలు మొదలైనవి, మూలధనము, దుష్ట సాంగత్యము, పాపం, జీవహింస, అవయవలోపం అంటే యాక్సిడెంట్ కావడం, శిరచ్ఛేదము, పెద్ద కష్టము, మనసు పాడు చేసే కథలు అంటే డిటెక్టివ్ డిటెక్టివ్ కథలు, పరివారము, చెడ్డ పనుల యందు ఆసక్తి, యుద్ధం, విపరీతమైన మానసిక అస్థిమిత్వం మొదలైనవి అష్టభావంలో ఉంటాయి. అంటే రుచిగతిలో రుజుగతిలో సంచరిస్తున్న శని వల్ల ఇందులో కొంత ఇబ్బందులు, కొంచెం నష్టాలు కలిగే అవకాశాలు ఉన్న ప్రస్తుతము శని వక్రగతిలో సంచరించడం వల్ల వీటికి సంబంధించిన ఇబ్బందులు అనేవి కొంచెం తగ్గుతూ ఉంటాయి. అనుకోకుండా జరిగే సంఘటనలు జరగవు. ఆ సజ్జన సాంగత్యం అనేది చేస్తారంటే మంచి వాళ్ళతో స్నేహం అనేది చేస్తూ ఉంటారు. గతంలో భార్యతో ఉన్న గొడవలు అనేది కొంచెం తగ్గుతూ ఉంటాయి. బద్ధక బద్ధకము దాన్ని తొలగించుకొని కొంచెం యాక్టివ్గా పనిచేస్తారు. ధన నష్టం కలగకుండా చాలా జాగ్రత్తగా వేస్తారంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ చాలా జాగ్రత్తగా ఉంటారు. పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే కొత్త వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు ఒకటికి రెండుగా ఆలోచించి చేస్తే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. శని పాపగ్రహం. శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు. సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు, మిత్రు మిత్రులు కాదు, అటు శత్రువులు కాదు, అంటే సమానత్వం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి, దేనికి కూడా లోటు ఉండదు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. అంటే శని కర్మకుడు కర్మకారకుడు, గురుడు జీవకారకుడు. అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి. ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, గోచారీత్యా మేషరాశి వారికి శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది. అంటే పన్నెండవ స్థానం, ఒకటవ స్థానం, రెండవ స్థానం, ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని అంటారంటే ఇది ప్రథమ భాగం. అంటే ప్రథమ భాగం. ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమి ఉన్నాయి ద్వాదశ భావంలో పన్నెండులో ఏముంది? నిద్రాభంగ మనోవ్యధేంద్రయుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తి రుణ ప్రమోషన గజాశ్వ పిత్రార్ విత్తారిపు స్వర్గారోహణ వామనేత్రజన విద్వేష విద్వేషాంగ వైకల్యత జారత్వం చ వివాహ నష్టశయన త్యాగాది కారకాక్షయ శత్రుశృంగారగేహ చిత్త వికలో దీన స్వభావా సతో పిత్రో సోదర సౌఖ్య చింతనా హతి స్తోవధరోష క్రమతు దేహార్తిస్మృతి కన్యాదేశగమనే సర్వప్రకార వ్యాయో భార్యాహాని రితిక్రమణాని గతి సత్కార కాపి ప్రభాత్. అంటే నిద్రాభంగము, మనోవ్యధ, పాదాలు, శత్రుభయము, వందన, పీడా విముక్తి, అప్పు తీరడము, గుర్రాలు, ఏనుగులు, తండ్రి సుఖము, శత్రువు స్వర్గారోహణము, ఎడమ కన్ను, జనద్వేషము, అంగవైకల్యము, జారత్వము, వివాహము, నష్టము, శయనము, త్యాగము, అధికార నాశనము, శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము, చిత్త వైకల్యము, దీన స్వభావం, చెడ్డ స్వభావం, తండ్రి సోదరుడు అంటే దశమా తృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం, సౌఖ్య నాశనం, సౌఖ్యం కోసం బాధించడం, కోపం తెచ్చుకోవడం, దేహ సౌఖ్య లోపించడం, మృతి, ఇతర దేశాలకి వెళ్ళడం, అన్ని విధాల ఖర్చులు, భార్యాహాని అనేవి పన్నెండవ భావంలో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు. కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు తగ్గుతాయి. ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు వీరు మంచివారా కాదా, వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు. మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కానీ ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తారంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు.
పన్నెండవ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు. భార్య హాని అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది. అంటే తండ్రి ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు. రుణాలు అనేవి తీరుస్తారు. ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే మామూలుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలుగజేస్తాడు. కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది. దేహ సౌఖ్య సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట. ఇవి శాంతి పరిహారాలు, గ్రహ శాంతి పరిహారాలు అంటారు వీటిని. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో గాను వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే, శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి.
ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ, సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో చెప్పాను కదా, ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు, అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది ఉంటాయి, అవి నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.